హాయ్ అండి అందరికీ. ఈరోజు వచ్చేసి మన రెసిపీ బెల్లంతో ఎటువంటి పాకం లేకుండా గోధుమ పిండి పూర్ణాలండి. ఈరోజు స్పెషల్గా ఈవినింగ్ స్నాక్స్ చేశాను అన్నమాట. మీ ఇంట్లో కూడా మీ పిల్లలు స్కూల్ నుంచి వచ్చేలోపు ఇలాంటివి చేయండి, చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే నేను నిజంగా ఫస్ట్ టైం చేశాను, బట్ నాకు చాలా చాలా బాగా కుదిరినాయండి. మీరు కూడా ట్రై చేయండి. దీన్ని ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్ నేను అరకప్తో బెల్లం తీసుకున్నానండి. తర్వాత దానికి కొన్ని సగం గ్లాస్ వాటర్ వేసుకొని అది మొత్తం స్లిమ్లో పెట్టుకొని మంచిగా ఏమంటారండి దాన్ని కరిగిపోయేటట్టుగా చేసుకోవాలి. వాటర్ లాగా అయిపోవాలన్నట్టు బెల్లం మొత్తం. మీకు ఏమైనా రాళ్ళు తగిలితే వడకట్టుకోండి, ఎందుకంటే నేను వడకట్టేది స్కిప్ అయిపోయిందండి, చూపించలేదు. ఇంకా తర్వాత వచ్చేసి అదే కప్పుతో నేను గోధుమ పిండి తీసుకొని అది ఇది మొత్తం మిక్స్ అయిపోవాలి. ఎటువంటి పాకం అవసరం లేదు, అది బెల్లం కరిగితే చాలు. అండ్ దాంట్లోనే కొంచెం సోడుప్పు వేసుకోవాలండి, పొంగుతాయి అన్నమాట నూనె వేసినప్పుడు అతుక్కోకుండా. అండ్ ఇది అది కలిపి బాగా మిక్సింగ్ చేయాలి. ఎటువంటి ఉండలు ఉండకూడదు. ఉండలు ఉండకుండా చాలా కొంచెం కష్టంగానే ఉంటుంది, పర్లేదు ఓపికతో చేసుకోండి. నేనైతే ఇంకా అలవాటు అయిపోయింది నాకు అన్నీ అలా తిప్పి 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 తిప్పి. నిజంగా ఆ రోజు నాన్ రోటీస్తో తిప్పినప్పుడే నాకు అలవాటు అయిపోయింది. ఇంకా మీరు కూడా అలా తిప్పి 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 చేయండి. తర్వాత అదే కళాయిలో నూనె వేసుకొని అది చక్కగా నూనె బాగా హీట్ ఎక్కాలండి. హీట్ ఎక్కిన తర్వాతే సిమ్లో పెట్టుకొని కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఎందుకంటే అవి చిన్న గెంటతో రౌండ్ షేప్గా వచ్చేటట్టు వేసుకోండి. నాకు కొంచెం పోయినాయి, వంక పోయినాయి, ఏదో ఒక వంక పోతుంది కదా, మనిషి అన్నాక వంక వండదా అన్నట్టు వాటికి కూడా పోయినాయి ఏదో ఒకటి. కానీ టేస్ట్ అయితే అద్దరిపోయినాయండి. ఎట్లున్నాయంటే నేను మ్యాక్సిమం నాకు ఎప్పుడో చిన్నప్పుడు స్కూల్కి వెళ్తుంటే బెల్లం బోండాలు లెక్క అమ్మేవాళ్ళండి మా స్కూల్ దగ్గర. అలా టేస్ట్ వచ్చింది నాకు నిజంగా. అది నాకు ఫస్ట్ టైం గుర్తుకొచ్చింది, అరే నేను చిన్నప్పుడు ఇలాంటివి తిన్నానే ఆ టైప్లో నాకు అనిపించిందండి. ట్రస్ట్ మీ అండి, మీరు కూడా ట్రై చేయండి. నేను ఒక అక్క యూట్యూబ్లో ఛానల్లో చూసే నేను చేశాను. ఇదేంట్రా యూట్యూబ్లో ఛానల్లో చూసే మళ్ళీ మాకు చెప్తుందా అని మీరు అనుకోవచ్చండి. తెలియని వాళ్ళు ఉంటారు కదండి. కొన్ని కొన్ని ఛానల్స్ మన కంటికి కనబడవు, అదేదో నా కంటికి కనబడింది. మళ్ళీ నేను అది చేసి మీకు కూడా చూపిస్తే బెస్టే కాదు. తెలియని వాళ్ళు మన సబ్స్క్రైబర్స్ నేర్చుకుంటారు కదా. మీకు చెప్పేంత దానం కాదు, మీరు సీనియర్సే ఉంటారు, కానీ నేను ఇంకా కొంచెం ఏదో చెప్తే బాగుంటుంది కదా. నా నోరు అసలుకే ఆగదు, లొడ లొడ వాగుతూ ఉంటుంది ఎప్పుడు.
ఏమనుకోకండి. ఇక చూడండి, ఇలా చిన్న చిన్నగా వేసుకుంటే అవి పొంగుతాయండి, భలే పొంగాయి. నాకైతే బాగా అనిపించింది. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. మా మరిది మా హస్బెండ్ అయితే ఎంజాయ్ చేశారు. నిజంగా పిల్లలు ఉన్నోళ్ళు మాత్రం పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చేసరికి చక్కగా చేసి పెట్టండి. అమ్మా నువ్వు సూపర్ చేసావమ్మా అంటారు ఖచ్చితంగా. ఎందుకంటే పిల్లలు ఏదైనా స్వీట్ అయినా హాట్ అయినా అమ్మ చేసి పెడితే ఆ ఫీలింగే వేరు కదండి. నాకు ఎలాగో అదృష్టం లేదు, పిల్లలు ఉన్నారు మీరు చేసుకోండి, ఇదేంటి ఇలా అంటుంది అనుకోకండి. నాకు అంటే ఇంకా మాకు పిల్లలు లేరు, కొంచెం ఫీలింగ్ ఉంటుంది పిల్లలు ఉన్న పిల్లలు చూసినప్పుడు. బ్లెస్ చేయండి మాకు త్వరగా పిల్లలు పుట్టాలని. ఓకే అండి, నా గోల్ ఎందుకులే కానీ ఇక చూసేయండి, ఇలా చక్కగా వస్తే దాన్ని తిప్పేసుకొని చిన్నగా తిప్పుకొని, కొంచెం నేను ఆయిల్ ఎక్కువ వేయలేదన్నమాట, ఎందుకంటే ఇంకా మునిగేంత ఆయిల్ వేస్తే బాగుంటుంది, బట్ ఎందుకు స్వీట్ కదా మళ్ళీ ఆయిల్ అంత స్వీట్ స్వీట్ అయిపోతుందని నేను వేయలేదండి. నిజంగా ట్రస్ట్ మీ అండి, మీరు కూడా ట్రై చేయండి, మీ పిల్లలకు చాలా నచ్చుతుంది. పెద్దవాళ్ళు కూడా తినొచ్చు, పిల్లలు పిల్లలు అంటుంది అనుకోకండి, సూపర్గా ఉంటుంది. మా ఆయన అయితే వీళ్ళు ఏంటంటే మా అత్తయ్య వాళ్ళ ఆంధ్ర కదా, కొంచెం స్వీట్ ఐటమ్స్ ఎక్కువ తింటారనమాట. మా అత్తమ్మ తిందు నేను చేస్తే, ఎందుకంటే ఏ నెయ్యి వేస్తుందో ఏ పెరుగు వేస్తుందో అని డౌట్ డౌట్గా ఉంటుంది. ఇంకా మా ఆయన, మా మరిది, మా తమ్ముడు ఒకడు ఉంటాడు, వాడు ఇంకా చాలా ఎంజాయ్ చేస్తారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, ఇంతేనండి ఈరోజు రెసిపీ వచ్చేసి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఆల్రెడీ 70 మంది సబ్స్క్రైబర్స్ అయ్యారు మన ఛానల్లో, ఇంకా ఇంకా సబ్స్క్రైబర్స్ పెరగాలని నన్ను సపోర్ట్ చేయమని మీకు చెప్తున్నానండి. ఓకే అండి, చిన్ని వీడియోతో మీ ముందుకు మరో వీడియోతో మళ్ళీ వస్తాను. ఓకే, నచ్చితే like and share, subscribe. Bye. కొంచెం సౌండ్లో డిస్టర్బ్ వస్తుందని ఏమనుకోకండి, ఎందుకంటే పక్కన అన్ని డిస్టర్బెన్స్. ఓకే అండి, బాయ్ బాయ్ బాయ్.